హలో మమస్, నేషనల్ క్రష్ ఫ్యాన్స్కు గుడ్ న్యూస్. ఇలా చేస్తే రష్మికను కలిసే ఛాన్స్ చాలా ఈజీ గురు. ప్రస్తుతం పాన్ ఇండియా సినిమాలతో ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్గా దూసుకుపోతుంది రష్మిక మందాని. నేషనల్ క్రష్ అంటూ అభిమానులు ముద్దుగా పిలుచుకునే ఈ వయ్యారి ఇప్పుడు చేతినిండా సినిమాలతో క్షణం తీరిక లేకుండా ఉంటుంది. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో సినిమాలు చేస్తూ పాన్ ఇండియా స్టార్గా మారిపోయింది. స్టార్ హీరోయిన్ రష్మిక మందాన వరుస విజయాలతో దూసుకుపోతుంది. కన్నడ ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఈ ముద్దుగుమ్మ తక్కువ సమయంలోనే టాలీవుడ్లో తోపు హీరోయిన్గా మారిపోయింది. చలో సినిమాతో టాలీవుడ్లోకి అడుగుపెట్టిన రష్మిక తొలి సినిమాతోనే మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత గీతా గోవిందం సినిమాతో మరో హిట్ని తన ఖాతాలో వేసుకుంది. ఇలా వరుసగా సినిమాలు చేస్తున్న క్రమంలోనే సూపర్ స్టార్ మహేష్ బాబు సరసన నటించే అవకాశం అందుకుంది. మహేష్, అనిల్ రావిపూడి కాంబోలో వచ్చిన సరిలేరు నీకెవ్వరు సినిమాలో హీరోయిన్గా చేసింది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఆ తర్వాత పుష్ప సినిమాతో పాన్ ఇండియా స్టార్ అయింది. కేవలం తెలుగులోనే కాదు, తమిళ్, హిందీ భాషల్లోనూ సినిమాలు చేసి సక్సెస్ అయింది రష్మిక. ప్రస్తుతం మోస్ట్ వాంటెడ్ బ్యూటీగా మారిపోయింది ఈ చిన్నది. రీసెంట్గా కుబేరా సినిమాతో మరో విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది ఈ నేషనల్ క్రష్. అయితే రష్మికకు ఉన్న ఫ్యాన్ బేస్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రష్మికకు డై హార్ట్ ఫ్యాన్స్ ఉన్నారు. అయితే రష్మికను కలవాలి అని చాలామంది అభిమానులు ఎదురుచూస్తుంటారు. తాజాగా తనను కలవడానికి ఓ క్రేజీ ఆఫర్ ఇచ్చింది రష్మిక. నేను నేరుగా మీ వద్దకు వచ్చి కలుస్తానని చెప్తుంది ఈ చిన్నది. తాను వచ్చి కలవాలంటే తాను చెప్పిన పని చేయాలని అంటోంది. తాజాగా రష్మిక ఓ లేడీ ఓరియంటెడ్ సినిమా చేస్తుంది. ఇందుకు సంబంధించిన ప్రీ లుక్ పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ కొత్త మూవీకి సంబంధించిన పోస్టర్ను రిలీజ్ చేయడమే కాదు, అభిమానులకు ఒక పరీక్ష కూడా పెట్టింది. అదేంటంటే, నా నెక్స్ట్ సినిమా టైటిల్ను గెస్ చేయగలరా? ఒకవేళ మీరు సినిమా టైటిల్ను గెస్ చేస్తే నేను నేరుగా వచ్చి మిమ్మల్ని కలుస్తాను అంటూ సోషల్ మీడియాలో రాసుకొచ్చింది రష్మిక. ఈ సినిమాలో రష్మిక డిఫరెంట్ లుక్లో కనిపించనుంది. రేపు ఉదయం 10 గంటలకు టైటిల్తో పాటు ఫస్ట్ లుక్ను రిలీజ్ చేయనున్నారు.